డీసీసీ పదవి వరించేది ఎవరినో? నారాయణపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ నెలకొంది. నారాయణపేట, మక్తల్ నియోజకవర్గాలతో పాటు జిల్లా పరిధిలోకి వచ్చే కొడంగల్ నియోజకవర్గం కోస్గి మండలం నుంచి కలిపి మొత్తం ఆరుగురు దరఖాస్తు చేసుకున్నారు. డీసీసీ అధ్యక్ష పదవి ఎన్నిక కోసం పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను సేకరించేందుకు ఏఐసీసీ పరిశీలకులు నారాయణ స్వామి ఇటీవల జిల్లాలో పర్యటించారు. ఆయా నియోజకవర్గంలోని మండలాల ముఖ్య నేతలతో సమావేశమై అభిప్రాయాలు తెలుసుకున్నారు. నేతల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. బరిలో ఆరుగురు అభ్యర్థులు. పేట నియోజకవర్గం నుంచి ముగ్గురు డీసీసీ పదవి కోసం దరఖాస్తు చేసుకున్నారు. మరికల్ మండలం నుంచి ప్రస్తుత ఇన్ఛార్జ్ డీసీసీ అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి మరోసారి పదవికి పోటీ పడుతున్నారు. యువజన కాంగ్రెస్ మాజీ జిల్లా అధ్యక్షుడు, పేట మండలం జాజాపూర్ గ్రామానికి చెందిన కోట్ల రవీందర్ రెడ్డి, నారాయణపేట మైనారిటీ యువనేత యూసుఫ్ తాజ్ సైతం బరిలో నిలిచారు. ఇక మక్తల్ నియోజకవర్గం నుంచి కట్టా సురేష్ కుమార్, ఎం నరేందర్లు, కొడంగల్ నియోజకవర్గం కోస్గి నుంచి మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు ప్రసన్నారెడ్డి పదవికి పోటీ పడుతున్నట్లు కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలిసింది. నాయకులు, కార్యకర్తల అభిప్రాయాల స్వీకరణ. ఏఐసీసీ పరిశీలకులు జిల్లాలో పర్యటించి డీసీసీ అధ్యక్ష పదవి ఎన్నిక కోసం పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఆయా మండల, బ్లాక్ కాంగ్రెస్ కమిటీలు సైతం తీర్మాన పత్రాలు ఏఐసీ పరిశీలకులకు అందజేసినట్లు కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. బరిలో నిలిచిన అభ్యర్థుల్లో ఎవరు సమర్థులు, వారి రాజకీయ ప్రస్థానం, పార్టీ బలోపేతానికి చేసిన కృషి, పదవి ఇస్తే ఏ మేరకు మరింత బలోపేతం చేస్తారనే అంశాలను పరిశీలించనున్నారు. దీనికి తోడు జిల్లా మంత్రి, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతల అభిప్రాయాలను సైతం అధిష్టానం పరిగణలోకి తీసుకోనున్నారు. మరోసారి ఏఐసీసీ పరిశీలకులు అభ్యర్థులతోనూ ప్రత్యేకంగా సమావేశమై చివరికి ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని పార్టీ నేతలు పేర్కొంటున్నారు. నారాయణపేట్ డిస్టిక్ ప్రెసిడెంట్ నామినేషన్ అభ్యర్థులు ఆరుగురిలో సీఎం, మంత్రి, ఎమ్మెల్యే సపోర్ట్ ఎవరికి? ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క మహిళకు కూడా జిల్లా అధ్యక్షురాలు కానీ మంత్రి పదవి కానీ లేకపోవడం గమనార్హం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు అవకాశం వస్తుందేమో వేచి చూడాలి.